Bezawadanews BTV ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈ రోజు ముఖ్యాంశాల్లోకి వెళితే విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో మారుతున్న రాజకీయ సమీకరణాలతో పాటు మనుషుల ప్రవర్తనలో కూడా మార్పులు కనిపిస్తున్నాయని చెప్పుకోవాలి. ఇందుకు ఉదాహరణగా ఒక అంశం మీ దృష్టికి తీసుకొస్తున్నా. మరి నిన్నటి వరకు కూడా ఆ ఎమ్మెల్యే మనకు పని చేయటం లేదు, ఆ ఎమ్మెల్యే మన మాట వినటం లేదు, ఆ ఎమ్మెల్యేతో ఏ పని జరగటం లేదు, ఆ ఎమ్మెల్యే మనకి పదవులు ఇప్పించలేదు, ఇలాంటి అంశాలు మాట్లాడిన ప్రతి ఒక్కరు నోటంట మాటలు కాస్త పూర్తిగా టర్న్ అయిపోయినాయని చెప్పుకోవాలి. గత కొద్ది రోజులుగా గత కొద్ది రోజులుగా ఏం మాట వినబడుతున్నాయో తెలుసా? అయ్యో పాపం, అరే మనం ఏ సమయంలో ఫోన్ చేసినా ఫోన్ ఎత్తేవాళ్ళు, ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తేవారు, పిలిస్తే చిన్న ఫంక్షన్ అయినా సరే వచ్చి ఆశీర్వాదం అందించి వెళ్ళిపోయే వ్యక్తి. మన సమస్య ఫలానా ఉంది అని అంటే చేసినా చేయకపోయినా సమాధానం చెప్పే వ్యక్తి. అలాంటి వ్యక్తిని మనం కోల్పోతున్నామా అనే మాటలు ప్రస్తుతం వినబడుతున్నాయి. అది ఎక్కడో కాదు, విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలోని malladhivishnu సంబంధించిన అభిమానులు, వర్గీయులు, కార్యకర్తలు, నాయకుల నోటంట వినబడుతున్న ప్రధానమైన మాటలు ఇవే. నిన్నటి వరకు ఆయన మాట వినలేదని ఫిర్యాదులు చేసిన వారు కూడా ఈరోజు టర్న్ అయిపోయారు. ఎందుకంటే పశ్చిమ నియోజకవర్గం నుంచి వెల్లంపల్లి శ్రీనివాస్ని విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో అభ్యర్థిగా బరిలోకి దించిన నేపథ్యంలో ఒక్కసారిగా malladhivishnu వర్గీయులు నిన్నటి వరకు వాళ్ళ కడుపులో ఉన్న బాధను, గుండెల్లో ఉన్న బాధను ఒక్కసారిగా వెలగెక్కి వెలగెక్కి ఆయన మీద విపరీతమైన విష ప్రచారం చేసిన కొంతమంది ఉన్నట్టుండి సానుభూతి పరులుగా మారిపోయారు. ఎందుకని ఇంత సానుభూతి వచ్చిందంటే ఆ సానుభూతిలో కూడా కొంత నిజం ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే నేను కూడా ఇదే ప్రాంతంలో ఉంటున్నాను కాబట్టి, నేను కూడా ఆయనతో చాలా కాలం ప్రయాణం చేశాను కాబట్టి ఖచ్చితంగా సానుభూతి అనేది వచ్చిందనే చెప్పుకోవాలి. ఎందుకనంటే malladhivishnu అనే వ్యక్తి ఎప్పుడైనా సరే ఫోన్ చేస్తే ఆయన ఏదైనా ఎమర్జెన్సీ పనిలో ఉంటే తప్ప మిగిలిన టైంలో ఏ టైంలో కూడా ఫోన్ అటెండ్ చేయటం, అది అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా. కొన్ని ఉదాహరణలు చెప్తాను. ఆటో డ్రైవర్లు తమ ఆటోలను పోలీసులు పట్టుకుంటే అర్ధరాత్రి పన్నెండింటికి కూడా ఫోన్ చేసి ఆయన ఇబ్బంది పెట్టిన రోజులు కూడా ఉన్నాయి. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఎప్పుడు ఇంటి దగ్గర కంటే నియోజకవర్గంలోనే ఎక్కువ టైం గడిపేవాళ్ళు, ఇది మాత్రం వాస్తవం.
మరి ఈయన మీద అంతలాగా వ్యతిరేకత రావడానికి గల కారణం కూడా లేకపోలేదు. అంతకుముందు ఐదేళ్లు పనిచేసిన ఎమ్మెల్యేగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు పనిచేసిన విధానాన్ని చూసిన ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత పనిచేసిన పనిచేసిన విధానాన్ని చూసి దానికి దీనికి కంపేర్ చేసుకొని ఏమీ చేయట్లేదని ఒక భావనలోకి వచ్చేసారు. ఎందుకంటే అప్పుడు ఆ పనితీరు వేరు, ఇప్పుడు పనితీరు వేరు అనే మార్పును అయితే గమనించి ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన విధానాలను అవలంబించడంలో భాగంగా చాలా మందికి ఈయన శత్రువుగా మారిపోయారు. కొన్ని కొన్ని విషయాల్లో కలగజేసుకోవద్దు, కొన్ని కొన్ని విషయాల్లో ఉండొద్దు, ఇలాంటి అంశాలు చెప్పిన నేపథ్యంలో చాలా మంది ఈయనకి దూరమైన మాట వాస్తవమే. కాకపోతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇక్కడ బలమైన అభ్యర్థిగా ఉన్న బోండా ఉమామహేశ్వరరావు మీద అత్యల్ప మెజార్టీతో గెలవడం గెలవడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇక్కడ malladhivishnu మీద ఇక్కడ చేసిన సర్వేల నేపథ్యంలో ఆయన గెలవరు అనే ఒక విషయాన్ని అయితే ఖచ్చితంగా అందరూ స్పష్టం చేసేసారు. చాలా మంది కార్యకర్తలు, నాయకులు కూడా ఆయన మీద అనేకమైన ఫిర్యాదులు చేసిన పరిస్థితి. ఈ నేపథ్యంలో అభ్యర్థిని మార్చాలని మరి అధిష్టానం భావిస్తుంది. అది ఎవరైనా ఆ స్థానంలో ఎవరైనా మార్ మార్చడానికి ప్రయత్నం చేస్తారు. అయితే ఇక్కడున్న వ్యక్తుల్లో ఎవరో ఒకరికి ఎమ్మెల్యే అభ్యర్థిగా అవకాశం కల్పిస్తారని భావించిన కొంతమంది నాయకులు ప్రస్తుతం మాత్రం అగమ్య గోచరం అయిపోయింది వాళ్ళ పరిస్థితి. అయ్యో, పశ్చిమ నియోజకవర్గం నుంచి వెల్లంపల్లి శ్రీనివాస్ని ఇక్కడ వేయడంతో ఇక్కడున్న నాయకుల్లో ఒక్కసారిగా malladhivishnu మీద సానుభూతి పెరిగింది. నిన్నటి వరకు తిట్టిన వాళ్ళు ఈ రోజు ఆయన మీద సానుభూతి చూపిస్తున్నారనే అంశం ప్రస్తుతం ప్రతి ఒక్కరిలో కనబడుతుంది. మరి నిన్నటి వరకు ఆయన్ని వ్యతిరేకించిన వారి దగ్గరికి కూడా వెళ్ళి ఆయన మీద సానుభూతి వ్యక్తం చేస్తున్నారనే పరిస్థితులు అయితే ఇప్పుడు వచ్చేసినాయి. మరి ఎందుకింత సానుభూతి వచ్చిందంటే దాదాపు ఇరవై సంవత్సరాల పాటు సెంట్రల్ నియోజకవర్గం ప్రజలకి అందుబాటులో ఉన్న వ్యక్తి, సెంట్రల్ నియోజకవర్గం ప్రజలు ప్రతి ఒక్కరికి తెలిసిన వ్యక్తి. మరి అలాంటి వ్యక్తి ఉన్నట్టుండి ఆయన స్థానంలో పక్కన పక్కన నియోజకవర్గంలో నుంచి వ్యక్తిని వేశారు అని అనగానే ఇక్కడ స్థానికత అనే ఒక పదానికి అర్థం తీసుకొచ్చారు కొంతమంది ప్రజలు. ఇది కేవలం నా మాట కాదు, మీరు అది గమనించుకోవాలి. ఇది నేను చెప్తున్న మాట కాదు, స్వయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కొంతమంది కార్యకర్తలు మన దగ్గర ప్రస్తావించిన మాటలు ఇవి. ప్రస్తుతం ఈ ఏరియాలో ఉన్న వ్యక్తి ఈయనకే ఇస్తే బాగుంటుంది అనే ఒక ఆలోచన అయితే ప్రస్తుతం ఆ ఒక విషయాల్లో అయితే ప్రచారంలో తీసుకొచ్చారు. ఆయన మీద నిన్నటి వరకు ఉన్న వ్యతిరేకత కాస్త ఇప్పుడు సానుభూతిగా మారిపోయింది. మరి ఒక్కసారిగా వెల్లంపల్లికి సంబంధించిన వర్గీయులు, ఎమ్మెల్సీకి సంబంధించిన వర్గీ వర్గీయులు, మరి ఆ డిప్యూటీ మేయర్ అవుతు శైలజారెడ్డి భర్త అయిన శ్రీనివాసరెడ్డి సంబంధించిన కొంతమంది వ్యక్తులు, వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా ఇలా టర్న్ అయ్యేసరికి వీళ్ళు కూడా ఆశ్చర్యానికి లోనవుతున్నారు. అదేంటి, నిన్నటి వరకు వీళ్ళంతా కూడా వ్యతిరేకంగా మాట్లాడిన వ్యక్తులు ఇప్పుడు సానుభూతి ఎందుకు చూపిస్తున్నారు అని ఒక ఫీల్ అయితే ప్రస్తుతం ప్రచారంలో ఉంది. మరి అది ఏం జరుగుతుందో ఏంటనేది తర్వాత పక్కన పెడితే, ముందుగా మాత్రం ఆ malladhivishnu మీద మాత్రం ఒక్కసారిగా ప్రేమ చూపిస్తున్న పరిస్థితి అయితే ఇప్పుడు కనబడుతుంది. మరి ప్రస్తుతం అభ్యర్థి అయితే ఖరారైపోయారు. వెల్లంపల్లి ఆయన పనులు ఆయన కొనసాగించుకుంటున్న ముందుకు దూసుకెళ్ళిపోతున్నాడు ఆయన. అయితే స్థానికత అనేది విజయవాడే కాబట్టి, ఇక్కడ విజయవాడలో ఏ నియోజకవర్గం అయినా మనోళ్లే కాబట్టి ఇక్కడ చుట్టుపక్కల ఉన్న బయట వ్యక్తులను ఎవరైనా తీసుకొచ్చి వేస్తే తప్పు అనే ఒక పదం ఆ తప్పు, కానీ ఇక్కడ పక్కన ఉన్న నియోజకవర్గంలోనే కాబట్టి మరి ఆయన మన విజయవాడకు సంబంధించిన వ్యక్తే కాబట్టి అని అనుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు. మరి ఆయన వర్గానికి సంబంధించిన వాళ్ళు కూడా ఆయన రావడాన్ని స్వాగతిస్తున్నారు. మరి నిన్నటి వరకు ఎమ్మెల్యే మల్లాది విష్ణుకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు కొంతమంది ఆయనతో తిరగడం కూడా స్టార్ట్ చేశారు. మరి ఈ నేపథ్యంలో మరి ఈ విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో పరిస్థితులు ఒక్కసారికి ఇలా తారుమారు అవటంతో ప్రస్తుతం malladhivishnu ఆ అలకబూనారని అయితే మాత్రం ఖచ్చితంగా కనబడుతుంది. ఆయన కార్యాలయాన్ని కూడా ఎక్కువగా రావటం లేదు. ఏదైనా పని ఉంటే మాత్రం ఖచ్చితంగా ఎవరైనా వస్తే మాత్రం ఖచ్చితంగా వచ్చి అటెండ్ అవుతున్నారు. కానీ చుట్టుపక్కల పరిస్థితులన్నింటినీ గమనించి ప్రస్తుతం ఆయన మౌనం మౌనంలో ఉన్నారని చెప్పుకోవాలి. మరి ఆయన తదుపరి భవిష్యత్ కార్యాచరణ ఏంటి, వేరే పార్టీలో మారతారా లేకపోతే ఇదే పార్టీలో కొనసాగుతారా, ఇలాంటి అనేక అంశాలు ప్రస్తుతం విజయవాడ సెంట్రల్లో ప్రతి ఒక్కరి నోట వినబడుతున్న మాటలు. మళ్ళీ మరొక అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్కారం.